నమస్తే అండి. MY FARMING MY PASSION daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
తగ్గిన రబీ సీజన్ నువ్వుల సేద్యం. ఉత్పాదక మార్కెట్లలో నువ్వుల రాబడులతో పాటు కిరాణా వ్యాపారులు కొనుగోళ్లు జోరందుకున్నందున ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. దేశంలో డిసెంబర్ 12 నాటికి రబీ సీజన్ నువ్వుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 7,000 హెక్టార్ల నుండి తగ్గి 5,000 హెక్టార్లు, కుసుమలు 56,000 నుండి పెరిగి 73,000 హెక్టార్లు, సన్ఫ్లవర్ 30,000 నుండి 34,000 హెక్టార్లు, అలసందలు 2,24,000 నుండి తగ్గి 1,61,000 హెక్టార్లు, ఆవాలు 81,16,000 నుండి 84,67,000 హెక్టార్లలో విస్తరించింది. దేశంలో డిసెంబర్ 12 నాటికి రబీ సీజన్ నువ్వుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 7,000 హెక్టార్ల నుండి తగ్గి 5,000 హెక్టార్లు, కుసుమలు 56,000 హెక్టార్ల నుండి పెరిగి 73,000 హెక్టార్లు, సన్ఫ్లవర్ 30,000 హెక్టార్ల నుండి 34,000 హెక్టార్లు, ఆవాలు 81,16,000 నుండి 84,67,000 హెక్టార్లలో విస్తరించగా, ఇందులో గుజరాత్ సేద్యం డిసెంబర్ 15 నాటికి 2,39,881 నుండి 2,65,681 హెక్టార్లలో విస్తరించింది. రాజస్థాన్లోని అన్ని మార్కెట్లలో కలిసి గత వారం 10,000 బస్తాల నువ్వులు రాబడిపై పాలి, మెడతా, నాగోర్, బికనీ మార్కెట్లలో తెల్ల నువ్వులు ప్రతి క్వింటాలు 10,800 నుండి 11,000, గజ్జర్ నువ్వులు స్థానికంగా 9,750 నుండి 10,000, విరుద్ధనగర్ డెలివరీ 75 కిలోల బస్తా 8,000 ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 7,000 బస్తాల నువ్వుల రాబడిపై హల్లింగ్ సరుకు తెల్ల నువ్వులు 9,350 నుండి 9,700, 98.2% సరుకు 9,750 నుండి 9,950, 99.1% 10,100 నుండి 10,400, 99% సరుకు 10,450 నుండి 10,750 మరియు 700 బస్తాల నల్ల నువ్వులు నాణ్యమైన కొత్త సరుకు 25,500 నుండి 25,500, జెడ్ బ్లాక్ 23,250 నుండి 24,750, సాధారణ రకం 16,250 నుండి 23,000, క్రషింగ్ సరుకు 6,500 నుండి 8,500 మరియు మధ్యప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి 4,000 బస్తాల కొత్త నువ్వులు రాబడిపై స్థానిక మార్కెట్లలో సాధారణ రకం 9,300 నుండి 10,000, మీడియం 10,000 నుండి 10,700, నాణ్యమైన సరుకు 10,700 నుండి 11,200. గ్వాలియర్, కాన్పూర్లో హల్లింగ్ సరుకు రూ. 10,600 నుండి 10,800, 99.1% సరుకు 11,500, 99.97 రకం ముంబై ముంద్రా డెలివరీ 13,300 మరియు 99.98 సరుకు 13,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
పశ్చిమ బెంగాల్లో గతవారం నాలుగు వాహనాల సరుకు అమ్మకంపై అన్క్లీన్ నువ్వులు 6,600 నుండి 6,700, 4 FF condition micro clean సరుకు తమిళనాడు డెలివరీ 8,000 నుండి 8,200, 3% ఎఫ్ఎఫ్ సరుకు 7,500 నుండి 7,800, 2 ఎఫ్ఎఫ్ కండిషన్ 8,000 నుండి 8,200. మరియు ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, చీపురుపల్లి ప్రాంతాలలో 9,500 నుండి 9,900, నరసరావుపేట, ఒంగోలు ప్రాంతాలలో ఎర్ర నువ్వులు 10,000 నుండి 10,500, బద్వేలు, కడప ప్రాంతాలలో ఎర్ర నువ్వులు 10,100 నుండి 10,200 ప్రతి క్వింటాలు మరియు విరుద్ధనగర్ డెలివరీ 75 కిలోల బస్తా 7,700 ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ట్రిచి, అయ్యరమలై, కరూర్ మార్కెట్లలో గతవారం 3,000 బస్తాల కొత్త నువ్వులు రాబడిపై పచ్చ సరుకు 75 కిలోల బస్తా 6,700 నుండి 9,500, లోకల్ లూజ్ మరియు శివగిరి, కొడుముడి, అంతియూరు, బోతపాడి ప్రాంతాలలో 2,000 బస్తాల కొత్త నువ్వులు పచ్చసరుకు 9,362 నుండి 12,135 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.